నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగు గ్రామానికి చెందిన శ్రీ మీసాల రామకృష్ణ గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత ఎనిమిది సంవత్సరాలుగా బొప్పాయి మరియు అరటిలో అంతర పంటగా పసుపును సాగు చేస్తూ నాణ్యమైన పసుపును పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు పసుపు కోత మరియు ఉడకబెట్టడం, ఎండబెట్టడం గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
పసుపు మనకు సాధారణంగా కోత సమయం వచ్చిందని ఏ విధంగా మనం గుర్తించాలి రైతు స్థాయిలో, అదేవిధంగా ఏ విధంగా ఉడకబెడుతున్నారు, ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నారు అనేది ఒకసారి చెప్పండి.
నా పేరు మీసాల రామకృష్ణ. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఈ పసుపు మరియు కూరగాయలు పండించడంలో కొంత విజయం సాధించాము. అయితే ఏంటంటే పసుపు అనేది కేవలం ఏక పంటగా కాకుండా ఒక అంతర పంటగా పండించడం వల్ల ఏంటంటే బొప్పాయిలో అంతర పంటగా పండించినప్పుడు బొప్పాయిలో మనకి ఈ వైరస్ తెగుళ్ళు అనేవి రాకుండా బొప్పాయికి ఉంటుంది. అట్లాగే ఈ అరటిలో పండించుకున్నప్పుడు ఏంటంటే మనకి ఆరు ఏడు నెలల దాకా అరటి గెలలు రావు. ఈ ఆరు నెలల లోపు మనకి దాంట్లో పసుపు అనేది హార్వెస్టింగ్ వస్తుంది. ఈ కారణం చేత ఏంటంటే మనకి పసుపు ఏక పంటగా కాకుండా అంతర పంటగా మనం పండించడం జరుగుతుంది. మనకేంటంటే ఈ బొప్పాయిలో వేసే పసుపు రకం కొంచెం ముందుగా వేసుకుంటాం. అరటిలో వేసుకునే పసుపు రకం ప్రగతి లాంటి స్వల్పకాలిక పంట వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఆకు పండిపోయి వడిలిపోయి చివరగా ఎండిపోయి అది దాని నేల మీద పడిపోద్ది. దీనికి మనం ఇది హార్వెస్టింగ్ వచ్చినట్టుగా మనం దాన్ని గుర్తించి ఆఖరి తడి ఇచ్చిన తర్వాత పసుపు ఆకుని, ఎండిపోయిన పసుపు ఆకుని మనం కట్టలు కట్టి దాన్ని మనం ఒక చోట జాగ్రత్త చేసుకుని ఉంచాలి. ఎందువల్లంటే పసుపుని వండటంలో మనకి ఇదే మళ్ళీ మనకి వంట చెరుకుగా ఉపయోగపడుతుంది కనుక దీన్ని మనం పసుపు ఆకుని జాగ్రత్తగా సుమారుగా అందరు రైతులు తెలిసింది అంతా ఉదయం పూట ఇట్లా మంచు టైంలో కొంచెం మంచు ఆరిపోయినాక కట్టలు కట్టి కానీ మనం పక్కన పెట్టుకున్నట్టయితే అవి మనకి తర్వాత అది వంట చెరుకుగా ఉపయోగపడుతుంది. చాలామంది ఏంటంటే పసుపు ఆకు వడిలిపోకుండా అంటే పచ్చిగా ఉన్నప్పుడే మనం కోసేసి పసుపు దున్నుతూ ఉంటారు. అది రేటు ఎక్కువగా ఉన్నప్పుడు అట్లా చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఆకులో ఉన్న సారం ఆ పసుపులోకి వెళ్ళకపోవడం మూలంగా మనకు ఒక ట్వంటీ పర్సెంట్ దిగుబడి అనేది తగ్గుద్ది. సుమారుగా మీకు ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు పసుపు అనుకోండి, ట్వంటీ పర్సెంట్ అంటే సుమారుగా మనకు ఒక ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు పసుపు దిగుబడి అనేది తగ్గుద్ది. అందుకారణం చేత మనం పసుపు ఆకు యొక్క పచ్చదనం తగ్గిపోయి పండిపోయి వడిలిపోయిన ఆకును మాత్రమే మనం తీసినట్టయితే దాని యొక్క పూర్తి దిగుబడిని మనం పొందగలుగుతాం. ప్రజెంట్ ఇప్పుడు ఈ బొప్పాయిలో అరటిలో ఉన్న పసుపుని పలుగులతోనే దున్ని తీసేస్తాము. లేదనుకుంటే చిన్న ట్రాక్టర్ కానివ్వండి, లేదనుకుంటే ఈ ఎడ్ల నాగలతో మనం దున్ని చిల్ల కాయ లేదంటే దుంపని వేరువేరుగా మనం తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తీ వచ్చిన చిల్లలో మేలైన చిల్లని తీసుకొని మళ్ళీ మనం తర్వాత పంటకి మేలైన విత్తనాన్ని మనం ఎంపిక చేసుకొని పక్కకు తీసుకొని మిగిలిన పసుపు మొత్తాన్ని దుంపని మరియు చిల్లని విడివిడిగా వండుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దుంపను మనం పచ్చి పసుపుగా చేసినట్టయితే దాని యొక్క వాల్యూస్ అనేవి బాగుంటాయి కాబట్టి, ఆ కలర్ కూడా ఎల్లో బాగుంటుంది కాబట్టి దుంపలు మనం పచ్చి పసుపుగా కొంత మనం ఉపయోగించుకొని మిగిలిన దాన్ని మనం మిగిలిన పసుపుతో ఉడకబెట్టుకున్నట్టయితే కాయకు కూడా కొంచెం రేట్ అనేది మనకి చిల్లతో పోల్చుకుంటే కాయ రేటు ఒక వెయ్యి రూపాయలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కాయని వేరేగా ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. ఉడకబెట్టుకోవడం కూడా ఏంటంటే సరైన పొంగు వచ్చే వరకు దాన్ని ఉంచినట్టయితే అది డ్రై అవ్వటం కూడా తొందరగా అవుతుంది. దాన్ని సరిగ్గా ఉడకబెట్టకుండా హాఫ్ బాయిల్ చేసి కనుక మనం చేసినట్టయితే అవి ఉడకబెట్టడానికి పదిహేను రోజుల టైం నుంచి మనకి పదిహేను రోజులు ఇరవై రోజులు అయ్యేది ముప్పై రోజుల నుంచి నలభై రోజులు టైం తీసుకుంటుంది. కాబట్టి పసుపు వండటంలో ఎండబెట్టడంలో కీలకమైంది ఏంటంటే పూర్తిగా సంపూర్ణంగా దాన్ని పొంగొచ్చే వరకు ఉడకబెట్టి దాన్ని మనం ఆరబెట్టుకొని, ఈ ఆరబెట్టుకునే టైంలో ఏంటంటే మనకి ఈ సాయంత్రం పూట మంచు కురుస్తూ ఉంటుంది. మేమేం చేస్తామంటే సాయంత్రం పూట పట్టాలు కప్పేసేసి ఉదయం పట్టాలు తీసేసేసి ఆ ఎండల టైంలో మళ్ళీ మనం ఆరబెడతా ఉంటాము. ఎట్లా ఆరబెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ సాయంత్రం మంచు పీల్చుకునే ఇది కూడా మనకి తగ్గుతూ ఉంటుంది. ఇట్లా ఒకటి రెండు సార్లు మనం చేతితో రుద్దుకొని ఇప్పుడు పాలిష్ పట్టే మిషన్లు మన పొలం దగ్గరికి వచ్చి ఒక కింటాల్ పసుపు కింతని జాబ్ వర్క్ తీసుకుంటున్నారు. ఈ విధంగా దాన్ని మనం పొలం దగ్గర ఒక పాలిష్ చేసుకొని కనుక మనం స్టోర్ చేసుకున్నట్టయితే రెండో పాలిష్ మనం మళ్ళీ పౌడర్ పట్టించేటప్పుడు మనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏంటంటే మేము సేంద్రీయ పద్ధతిలో పండించడం, రెండో ఏంటంటే గత ఏడు సంవత్సరాలుగా మేము ఇదే పద్ధతిలో ఉన్నామని ప్రజలకు తెలియటం వల్ల ఏంటంటే మాకు మాకు కొంతమంది కస్టమర్లు పూర్తిగా పసుపు హార్వెస్టింగ్ వచ్చిన టైంలోనే వాళ్ళ కుటుంబానికి అవసరమైన సుమారుగా నాలుగైదు కిలోలు ప్రతి కుటుంబ సభ్యులు తీసుకొని ఆ విధంగా మాకు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అందువల్ల ఏంటంటే మనం ఈ మా సంఘం యొక్క పేరు స్వచ్ఛాహార పేరు మీదుగానే నేరుగా వినియోగదారులకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ పసుపులో మనం పాలిష్ పట్టినప్పుడు దాని యొక్క వాసన పెరుగుతుంది, దాని యొక్క రంగు కూడా పెరుగుతుంది. వినియోగదారులు మంచి ధర ఇచ్చి తీసుకోవటం వల్ల వాళ్ళకి మంచి పసుపుని మనం మంచి పాలిష్ పట్టించి మంచి పసుపుని మనం నేరుగా వినియోగదారులకి ఇవ్వడం జరుగుతుంది.
పసుపులో కోత మరియు ఉడకబెట్టడము, అదేవిధంగా ప్రాసెసింగ్ చేసే విధానాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం.